ఏలూరు టౌన్ ఆటోమొబైల్ మెకానిక్స్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం గన్ బజార్ క్రిస్టల్ కళ్యాణ మండపం నందు అధ్యక్షుడు అరుణతార నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసోసియేషన్ ఎన్నికలు జరిగిన నాటి నుండి మాజీ అధ్యక్షులు మాగంటి నాగభూషణం అమాయకులైన అసోసియేషన్ సభ్యులను ప్రలోభపెట్టి తొమ్మిది నెలల కాలంలో నూతన కమిటీపై అనేక కోర్టు కేసులను పెట్టించారని విమర్శించారు. అనేక పోరాటాలు చేసి సాధించుకున్న ఆటోనగర్ భూములపై ఉన్న రిజంప్షన్ తొలగించడానికి తిరిగి రిజిస్ట్రేషన్ జరిగేలా కమిటీ చేసే పోరాటాల్లో సభ్యులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న విశాఖపట్నం కొత్త ఆటోనగర్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు పఠాన్ ఖజావలి, కర్రి గణేష్ మాట్లాడుతూ నూతనంగా సభ్యత్వాలు చేర్చుకోవడం ద్వారా అసోసియేషన్ బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. పెరిగిన సభ్యులకు షెడ్లు ఏర్పాటు చేసుకోవడానికి మరికొంత స్థలం కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుని స్థలం లేని సభ్యులకు అందజేయాలని, ఆ దిశగా కమిటీ సభ్యులు, అసోసియేషన్ సభ్యులు కలిసి పోరాడాలని ఆకాంక్షించారు. డేగా ప్రభాకర్ మాట్లాడుతూ ఆటోనగర్ సమస్యల పరిష్కారానికి త్వరితగతిన కమిటీ చర్యలు చేపట్టాలని, అందుకు అవసరమయ్యే పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మహమ్మద్ సులేమాన్, ఉపాధ్యక్షులు కర్రి ఈశ్వర్రావు, సహాయ కార్యదర్శి మర్రాపు సత్యనారాయణ, కమిటీ సభ్యులు సయ్యద్ చోటే, గుమ్మళ్ల వెంకట సూర్యనారాయణ, బుస్సే ప్రతాప్, అంగులూరి రాంబాబు, సిగిరెడ్డి సంజీవరావు, గంటా జోగిరాజు, బోడా రాజు, షేక్ జుల్ఫీ తదితరులు పాల్గొన్నారు.
రిజిస్టర్ ఆఫీస్లో మనల్ని రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఈ పెద్ద మనిషి మూడు సంవత్సరాలు రిజిస్ట్రేషన్ బ్లాక్ చేసి అతని హయాంలో ఆ రికార్డులు ఇవ్వడానికి అప్పచెప్పలేదు, మినిట్స్ బుక్ అప్పచెప్పలేదు, కారు అప్పచెప్పలేదు, క్యాష్ అప్పచెప్పలేదు. నలభై రెండు లక్షల రూపాయల రైతుల తాలూకా డిపాజిట్లు ఉన్నాయండి కోస్టల్ బ్యాంక్ ఏ ఏరియా కోస్టల్ బ్యాంకులు, ఆ డబ్బులు అప్పచెప్పలేదు, ఏమీ చీపురు పుల్లలు అప్పచెప్పలేదు. అప్పచెప్పకపోగా మా మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశాడు. ఆ ఎలక్షన్ రోజుల్లో కూడా బోల్డు ఇబ్బందులు పెట్టాం, అవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఈ తొమ్మిది మాసాల నుంచి కూడా ఇతను కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు వేయటం మా మీద, నేనే ప్రెసిడెంట్ లేనిపోయిన మేకపోతే గంభీరం ప్రదర్శించడం, ఈ పొరపాట్లన్నీ చేశాడు కనుక ఈ కేసులకు సంబంధించిన వివరాలు మేము ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు పడతామని మా సభ్యులందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ ఆత్మీయ సమ్మేళనం అనేది ఏర్పాటు చేస్తాం. రేపు రేపు ఆగస్టు పదిహేనుకి ఆటో నగర్లోని సమావేశం ఏర్పాటు చేస్తాం. మీకు తెలుసు, మీ అందరికీ మేము ఎందుకే ఫస్ట్ నుంచి మీడియా మిత్రులు అందరూ కూడా మాతో ఫాలో అవుతున్నారు. రోడ్లు, డ్రైన్లు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా అంటే చాలా ఇబ్బంది. అసలు మీరు మోటార్ వాళ్ళేనా ఎలా పనిచేస్తున్నారు ఇక్కడ మీరు చూస్తే మీకు కూడా అనుమానం కలక్కమానదు. ఇంత లోతు కాలేస్తే అడుగు అడుగు లోతు కింద దిగిపోయే పరిస్థితి, పడిపోతున్నారు కొందరు. ఇవన్నీ ఉన్నాయి కనుక ప్రభుత్వం వారు మా యందు దయించి మా ఆటోనగర్కి కాస్త సహకారం చేసి పెట్టి దీనిలో దారిలో పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
ఈ రోజుకి కూడా అదేవిధంగా కూడా ఆయన నడవడ కొనసాగుతుంది. కాకబట్టి నువ్వు దిగిపోయావు. దిగిపోయిన తర్వాత మా లెక్కలో జమా ఖర్చులు అన్ని సభ్యులందరికీ చెప్పి లేదు మేము అలా తింటున్నారు ఇలా తింటున్నారు మా మీద ఆరోపణ తొమ్మిది నెలలైంది మేము వచ్చి మేము ఎక్కడ దోసుకున్నాం? గతంలో మొత్తం పీల్చి పిప్పెట్టేసావు నువ్వు. అవన్నీ రా సభ్యుల సమక్షంలో మొత్తం అందరం కూర్చొని లెక్కలో జమా ఖర్చులు చూసుకుందాం. మేము తప్పు చేసామా, మీరు తప్పు చేశారా, సభ్యుల సమక్షంలో మనం మాట్లాడుకుందాం. అలాగ రావు, ఎవరినో ఒకరు ఉపయోగిస్తావు, ఎవరినో ఒకటి ఒక సెక్రటరీని డమ్మీ సెక్రటరీని పెడతావు. ప్రతి విషయాలకి కూడా నువ్వు అక్కడ కాదు బ్యాంకుల కాగితాలు పంపిస్తావు, పోలీస్ స్టేషన్కి పంపిస్తావు, కేసులు వేస్తావు. ఇదే కాలయాపంతో మా ఆటో నగర్ని ఈ రోజున రోడ్డులు లేవు, ఏమీ లేవు, కోట్లాది రూపాయలు నువ్వు కట్టించుకున్నావు. ఇప్పుడు వచ్చి మా సభ్యుల పట్ల ఏదన్నా జాలు చూపించావా? నువ్వు ఎంతసేపు పెద్ద పెద్ద కార్లు ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నవాళ్ళని నువ్వు జారదీసావు తప్ప ఏ రోజు కూడా మా సభ్యుల్ని సభ్యుల్లాగా నువ్వు ఏ రోజు చూడలేదు, సేకరించలేదు, ట్రేడ్ వారీగా నువ్వు స్థలాలు ఇవ్వలేదు. ఆ రకంగా చేసావు. ఈ రోజున వైట్ పేపర్ అయినటువంటి అరుంధతి నాగేశ్వరరావు గారిని మేము బయటికి తీసుకొచ్చి మీ సభ్యులందరం కూడా నిలబెట్టి ఆయన్ని గెలిపించుకున్నాం. ఈ రోజు కూడా ఆయన అదే అడుగుజాడల్లో నడుతున్నారు. ఇవాళకి కూడా ఆయన అదే రేత్రి పగలు. ఆయన వయసు ఎంతంటే డెబ్బై రెండు సంవత్సరాలు. డెబ్బై రెండు సంవత్సరాల్లో కూడా యాభై సంవత్సరాల కుర్రోళ్ళలాగా ఆయన అన్ని విషయాల్లోని ఉరుకొత్తు ఉరికెట్టు, నాన్న నువ్వు ఎక్కడున్నావు, మీరు ఎక్కడున్నారు రండి అని తెల్లారగట్ల నాలుగింటికి కూడా మాకు ఫోన్లు చేసి మీరు రండి రండి నాన్న, ఇంకా ఎంతకాలం ఈ బాధలు పడతామని మేము దారులు చూస్తా వెళ్తుంటే ఆ రిజర్వేషన్ కోసం ఆ రిజిస్ట్రేషన్ కోసం ఎదురడిగేస్తుంటే నువ్వు ఒక అభ్యర్థిని పక్కన పెట్టుకున్నావు. ఎవరిని మానేబెల్ జయసురేష్ గారిని సెక్రటరీ అన్న మాటలు నమ్మి మీరు ఒక ఆధార్ కార్డు ఇవ్వకండి, ఒక సంతకాలు పెట్టకండి. పెట్టామా మనల్ని ఆనాటికి ఆనాటికి ఆటో నగర్ వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాడు తప్ప ఎదరడిగేనీయకుండా ప్రతి కేసులు పెడుతున్నాడు. దయచేసి సభ్యులకు కూడా పిలిపిస్తున్నాం, మీరు దయచేసి ఎటువంటి సంతకాలు కానీ ఆధార్ కార్డులు కానీ ఆయన ఇవ్వకండి. మీ సమస్యలే నుండి అరుంధతి నాగేశ్వరరావు దృష్టికి తీసుకురండి. ఆయన ఖచ్చితంగా రేత్రైనా పదైనా పగలైనా ఒంటి గంటకైనా వచ్చి నానా ఇదా మీ సమస్య అని చెప్పి సాల్వ్ చేయడానికి ఒక మంచి ప్రెసిడెంట్ గారు మాకు ఉన్నారండి.